Hi friends, welcome to our channel. ఈరోజు అయితే పండగకి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అంటే ముగ్గురు ఆడబిడ్డలు అని చెప్పాం కదా, నడిపి ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇదే అనమాట నడిపి ఆడబిడ్డ ఇల్లు. ముగ్గులు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్, ఇక కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. ఇవి ఇక్కడైతే వేసిన మొత్తం గొబ్బెమ్మలు కూడా ఇక పొద్దున్నే పెట్టేసింది అక్క. చిన్నగా అంటే నాకు వచ్చినట్టయితే వేసాను ఫ్రెండ్స్. ఇక డిజైన్ అంటే ఎక్కువ చుక్కల ముగ్గులు అయితే రావు, డిజైన్లే వచ్చాయన్నమాట. ఇక అవే వేసిన, అయిపోయింది కూడా. కలర్లు కూడా నింపేసిర్రు, పిల్లలే వేసిర్రు అనమాట. ఇక ముగ్గు వేస్తా అంటే నేను పిల్లలు అయితే కలర్లు అయితే నింపిర్రు మొత్తం. కంప్లీట్ అయింది.
పిచ్చమ్మా
రిచు హాయ్ చెప్పు. ఇక రిచు చేతులు చూడండి, ఇక కడిగినా కూడా పోవట్లేదు, అంత వేసింది అనమాట.
ఎన్ని గంటలకు లేసారు?
అసలు నిద్రపోలేదు నేనైతే. ఇక 4 దాటింది, 4:30 అట్లా అయింది. రిచ్ అయితే 3ంటికే లేచి కూర్చున్నది అనమాట, పడుకోలేదు అసలు. ఇక అక్క లేసి అదో ఏదో పని చేసుకుంటా అంటే ఇక ఎమ్మటే లేచింది, ఇక అట్లనే ఉందన్నమాట. ఇక పడుకోనే పడుకోలే. ఇక ఏ టైంకి మరి మళ్ళీ పడుకుంటుందో కానీ అయిపోయింది అక్కది.
ఈ వీడియోలు తీస్తానికి నన్ను అయితే చీకటితోటి నన్ను కూడా లేపుతారులే, కానీ వర్కౌట్ కాదని చెప్పేసి.
ఇక లేపలే ఫ్రెండ్స్. ఇక మళ్ళీ సప్పుడేక ఫస్ట్ ఒకసారి లేపిన, ఇక సప్పుడేక వచ్చేసిన. ఇక ఆ చీకట్లు ఎందుకులే, తెల్లారినాక వీడియో అంటే ముగ్గు మొత్తం కంప్లీట్ అయినాక వీడియో తీసుకోవచ్చులే అనేసి అయితే ఆగినా. ఏందట
వాళ్ళిద్దరు సెల్ఫీ దిగారు.
గొబ్బెమ్మలు అయితే పెట్టేసినాము అన్ని గరక పూసలు. ఏమేమి వేసిందిరా మమ్మీ? అమ్ములు
పిండి పువ్వు, గొబ్బెమ్మలు, రేగ్గాయలు.
గిన్ని బెండకాయలు, గిన్ని టమాటాలు, గింత ఉప్పు కారం అయితే ఈయన కూర అవుతుంది.
ఏమైతే అక్క వాళ్ళ పెద్ద పెద్ద పాప, ఏమైతే అక్క వాళ్ళ చిన్న పాప. అంటే మాకు ఎలా రిచ్ వర్షితలు ఉన్నారో వీళ్ళకి కూడా ఏం పేరు, భవానీ భావన వీళ్ళిద్దరు.
ఏం పేరట టైంకు గుర్తురావు కదా. అక్కకు కూడా ఇద్దరు బిడ్డలు అన్నమాట.
అవను అవను
అభి అంటే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ కొడుకు,
పెద్దోడు
పెద్ద ఆడబిడ్డ వాళ్ళ కొడుకు పండగ అయితే వచ్చిందనమాట. మేము ఎటు నుంచి వస్తుందా, తనేమో కేసముద్రం అనమాట వాళ్ళదైతే, అక్కడి నుంచి అయితే వచ్చిండు. అక్కేదే అది ఎత్తాను చూడు కలర్లు.
అయ్యో ఆమె అయితే మా పెద్ద బిడ్డ అన్నమాట వర్షిత. ఏసుడే ఏసుడు.
ఈ మొత్తం అయితే వేసినాం ఫ్రెండ్స్. కోళ్ళు చూడండి ఎట్లా జలుగుతున్నాయో. తింటాయి మరి కోళ్ళు తినడానికి. ఇక మనం వేసింది రేగ్గాయలు, పూలు. అగో అవి పూలు తెచ్చి చాలు. ఇటు ఇటు పట్టు.
ఓ పెద్ద ఆమె వేసిందట. ఓ బా, ఏం కలర్లో ఏమో ఇవి అయితే.
ఇక పూలు చల్లమా.
మంచిగా వేసింది.
రిచ్ ఇగమ్మా అక్కడ అయిపోండి.
అవి
ముంగట్టుదురా చల్లు నాని, ఇప్పి చల్లు, ఇట్లా ఇప్పు చల్లు.
గరక పూస చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా దొరుకుతుంది అనమాట.
ఇప్పు దాన్ని ఇచ్చు అన్ని ఇచ్చ తీసి ఇట్లా ఇట్లా చల్లు.
అందుకే అక్క అయితే ఫుల్గా అయితే పట్టుకొని వచ్చింది. గరక ఏంది పిండి పూలు, పిండి పూలు అంటారు ఏమంటారు అంతే కదా, పిండి పూలు.
ఇగో అవి గట్లనే ఇగో పిండి పూలే గరక పిండి పూలు.
సిటీలో అయితే కొంటారు, అమ్ముతారు.
ఇగో చేవకు చేవకు లే లేచి ఇట్లా లే ఇట్లా గట్ల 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 చల్లాలి.
చల్లాలా
అది కూడా నేను తీసినట్టు తీసి
అవి అది చల్లుతుంది చూడు. ఉన్న కలర్లు అన్నీ ఇక్కడ వేయండి ఇక.
ఈ చెయ్యి ఎందుకు పైకి పోతుంది? ఇంకెయ్యలే ఇంక ఇక్కడ మా కలర్లు వేయలే, అప్పుడే పూలు చల్లుతారుగా.
చెయ్యలే.
ఉన్న కలర్లు అలా కంప్లీట్ చేయండి.
ఇక మొత్తం అది కొద్దిగా ఇది కొద్దిగా మేలు.
ఇవాళ అది రాత్రి నుండి వేస్తాండే 4 గంటల కంచి.
ఎప్పుడో లేచింది ఇవాళ.
మేము పండుకొనే ఉన్నాం, ఇప్పుడే లేచినాం మేము.
మేము ఎప్పుడు వస్తారు, బయట వేస్తారు.
అమ్మ కూడా వచ్చిన ఫ్రెండ్స్ ఇక అక్క వాళ్ళ ఇంటికి. ఇక నిన్న సాయంత్రం వచ్చిర్రు అన్నమాట అల్లుడును అక్క. మా బావ అయితే ఆడ ముఖం కడుగుతాడు.
అయిపోలే.
అయిపోతలే ఇది.
డాడీ మురళి హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఇంతమంది చుట్టాలు ఉన్నారు అని చెప్పి.
అది భయపడుతుంది.
వచ్చేదాన్ని ఈ లేదు. అబ్బాయి చాయ్ అబ్బాయి
ముఖం కడిగిరా?
నువ్వు వాటర్ నిలబడి నేను ఒక చాయ్ తాగుతాను, చాలా చల్లకుండా ఉడుకుడుకు చాయ్ మీద పోసుకున్నాం.
అంటే నడిపాడు బిడ్డ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈమె అనమాట అన్నయ్య.
అగా సందరికెళ్ళి చూస్తాడు మా బావ.
టీ అయితే పెట్టుకొని వచ్చింది.
ఇట్లా ముందుగా
అయితే టీ తాగుతాంది మా అక్క.
అమ్మ అయిపోయింది అమ్మ.
పైపు అంతా పోతుంది. అటు అయిపోయి అటు అయిపోయి పైపు ఆగు. పైపు వంట అంటే చెప్తుంది చూడు, 400 అట పైపు, 400 500 అట.
వీడియో ఆపకు, అర్థమైందా? మినిమం 12 నిమిషాలు అట్లా కవర్ చేయమని చెప్తున్నా ఫ్రెండ్స్. మా ఆయనేమో ఇక ఊరికే ఆడకొద్దిగా ఆడకొద్దిగా ఆపుకుంటూ వస్తాడు. అంటే మినిమం ఉండాలి కదా మరి, 9-10 నిమిషాలు అయితే మీరు చూడలేకపోతారు కాబట్టి ఒక మినిమం 12-13 అసలు ఎంత ఎక్కువే పెట్టమంటున్నారు. కాకపోతే ఇక అంత అయితే పెడదామనేసి చెప్తానా. ఇక ముగ్గులు వేసేదే కదా, ఏమంత లెంత్ ఉండదు కాబట్టి.
బ్రష్లు వేయలే ఇంకా మీరు?
వేయలే.
బాబా వేసిన కాడ చాలు, లే.
అదిగో నేను పేస్ట్ అక్కడ పెట్టిన.
చాలు ఇక బ్రష్లు వేసుకుందులే.
ఏది
ఏమో మరి నాకు సంబంధం లేదు.
ఆయన మనసు గుర్తాను.
అవి రేకుల నీళ్ళు.
అయిపోలేదా నీ దగ్గర?
చాయ్ వద్దారా నీకు? నీకు చాయ్ వద్దా చిన్న?
నీ ముఖమే కడగలేదు అక్క.
మొహం పుల్ల వేసినట్టు ఎత్తి ఎంతసేపు?
నేను అభిగానికి ఇరిచి ఇచ్చిన నేను.
కథ అయిపోయింది.
గాలి
చేతులు కడుక్కున్నారమ్మా.
తెచ్చి పెట్టుకో. నీదా ఇది?
కడుగురా రే,
చెప్పు క్లారిటీగా, బుజ్జి ఫోన్ చేస్తా ఇదని.
కడుగు, ముఖం కడుక్కో.
నేనేం చెప్తాను?
ఇగో ఇవైతే మిగిలినాయా? ఇది చేయి
ఇవాళ ఇచ్చాము.
ఏమంటావు బావ?
కడుక్కొచ్చుకుంటా.
అక్క రేటు.
తీసుకున్నా వద్దా? మీ ఇద్దరు అడుగుతాను చూడు, నాకు చెప్ప. ఆయన ఇష్టం ఉంటుంది, నిన్ను ఇష్టం ఉంటుంది.
మరణం పడదంటే నువ్వు తీసుకొని తీసుకొని అంటున్నావు.
పూలు తెంపాలి ఇక.
కేజీ పడుతుంది.
చామంతి పూలు తెచ్చిన ఫ్రెండ్స్ ఇంటి దగ్గర నుంచి.
కిలో కిలో అంటే ఎవరికైనా
ఇంటికాడ అయితే ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే తెంపుకొని వచ్చిన. ఇక్కడ కనకాంబరాలు అయితే ఉన్నాయి, అవి తెంపి అందులోకైతే అల్లి కడతా అనమాట.
కేజీ పడుతుంది. కేజీ ఎవరికైనా
ఇక బాగానే ఉన్నాయి ఇక చెట్లు.
కేజీ పడుతుంది, కేజీ పడుతుంది కానీ 10 మందికి
ఇగో ఇది అక్క వాళ్ళ ఇంటి దేవత ఏమంటారు?
పొలం.
ఉప్పలమ్మ. ఉప్పలమ్మ ఇంటి దేవత. కనకాంబరం పూలు అయితే గట్టిగానే ఉన్నాయి ఇక్కడ.
గట్టిగానే ఉంది.
చామంతి పూలు తెచ్చిన లేసి పడితే బాగుంటది.
తెంపి కట్టుకోరు. ఇదైతే తెంపదు, మీరు తెంపుకోరు.
పోయేటప్పుడు అయితే ఈ చెట్లన్నీ తీసుకొని పోవాలి.
అన్ని పూసినాయి ఆమె చెట్లు. పూసినాయి. నేనే రమ్మని ఫోన్ చేద్దాం అనుకున్నా. చిట్టి అంటే ఎల్లో కలర్ రమ్మని ఫోన్ చేద్దాం అనుకున్నా. ఆమె మొహం కడిగినాక ఆమెని ఈడ రంగులు వేసినామని తెంపమని.
తెంపాలి.
ఓకేనా? పూలు
కోడి పిల్లలు మనయేనా?
మన అవి ముట్టుకుంటాను నేను అటు ఇటు తిప్పేసాను.
ఏయ్ బయటికి రండి.
దా, దా.
అవి రమ్మంటాను పో మీ ఓనర్ అమ్మ. ఏం తెల్లగా ఉంది కోడి.
తెల్లగుందా నల్లగుందా కాదు, కోడి కోడి.
ఇక్కడైతే గొబ్బెమ్మలు అయితే చేసింది ఫ్రెండ్స్ అక్క అయితే.
ఏయి మరి
పెట్టేసినాము, ఉంటాయా ఇంకా అన్నీ?
పచ్చిమిరపకాయలు కూరలో తెంపుకొచ్చినట్టుంది, మర్చిపోయి ఈడ పెట్టారు.
ఇవి అయితే రేగ్గాయలు, పచ్చి రేగ్గాయలు.
గొబ్బెమ్మలు చేసింది నిన్న. అయ్యే గొబ్బెమ్మలు
ఒకటి అన్నం కింద ఒకటి
మొత్తం అయితే సరిపోయినాయి. 9 ఏమో చేసింది. అక్కడో 3, అక్కడో 3, అక్కడో 2, ఆడో 2 పెట్టేసినాము.
లావణ్య గట్ట చేసింది ఏంది? గొబ్బెమ్మలు అంటే గిడ ఇటు చేస్తుంది ఈడ లేదా గొబ్బెమ్మ?
అయిపోయినాయి. ఇక ఆ టైంకి లేస్తే కానీ ఇక మొత్తం అయితే అయింది ఫ్రెండ్స్.
పూలేనా?
ఇక ముగ్గులేసుడు అయితే అయిపోయింది. ఇక తర్వాత అయితే ఇక అక్క ఏమో గోధుమ పిండి అంటే పూరీలు చేస్తుందట. గోధుమ పిండి అయితే కలపమంటుంది.
వాడు పట్టుకుపోయి
బ్రష్ చేసినాక అయితే గోధుమ పిండి అయితే కలుపుతా. కలిపి అయితే ఇక అవి చేయాలి. మళ్ళీ అందులో ఏంది గారెలు కూడా చేస్తా అంటుంది. గారెలు అది పప్పు అయితే రుబ్బుకొని వస్తా అంటదా. ఇంక కొద్దిగా అయినాక అయితే వెళ్తుంది కావచ్చు.
దారాలన్నీ బట్టి గుంజిండు
ఏం కాదులే, దేంట్లోకి ఇప్పుడు ఇయ్యి.
గారెలకి.
రోట్లో దంచినవి తినక ఎన్ని రోజులు అవుతుందండి. మిక్సీలు వేసి బర్రు అని ఇప్పుడు బిర్రు అని చేసుడు.
బొబ్బరి పప్పే కదా అక్క?
బొబ్బరి పప్పు.
బొబ్బరి పప్పులోకి అయితే ఇవి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం ఏమేమి వేసినావు అక్క?
కరివేపాకు, అల్లం, జీలకర్ర.
కరివేపాకు, అల్లం, జీలకర్ర, కొంచెం సాల్ట్.
ఇల్లనా?
ఇది వద్దుగా కొమ్మిగా.
వద్దులే, టీలో అవుతాను.
ఇవైతే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక పప్పులోకి అయితే పప్పు అయితే ఇంకా పట్టలేదు,
దేని గారెలకా ఇవి?
జార్లకి
మిక్సీ పట్టలేదు కదా ఇంకా.
పట్టలే.
మళ్ళీ మిక్సీ ఎందుకు రోలు ఉన్నాక?
ఇక రోలు ఎంతగానే రుబ్బుతావు, అది ఎంత ఉంది చూడు రోలు.
గ్రైండర్లో రుబ్బిస్తాను. గ్రైండర్లో పట్టేయడానికి.
తీసుకున్నావు అమ్మ టీ?
ఇంకా పెట్టు.
ఏందమ్మా
కారం
కలరు ఏం కలర్ అది?
ఇచ్చిందా?
ఎర్ర కలరు.
కారం అది.
జోకు బా
ఇంకో
అమ్మ అయితే బియ్యం కడుగుతుంది అన్నం వండడానికి.
అడ పెట్టుకో జోకు. కాదు సకినాలకి,
సకినాలకు అన్నం వండడానికి గిన్ని బియ్యం కడుగుతారా నాని?
అప్ప చేయడానికి
సకినాలకు
అప్పలకా?
సంక్రాంతికి సకినాలు ఫేమస్.
కానీ చేసుడే చాలా కష్టం, చేసుడే చాలా కష్టం.
ఈజు ఇయ్యే ఈజు చేసుడు. కానీ అన్నీ చేసుడు ఈజు ఎంత కానీ ఇయ్యే ఈజీగా అవుతాయి.
ఖర్చు తక్కువ, నాణ్యత ఎక్కువ దానికి.
అప్పలు మనం తినం, మనకు అవసరం లేదు. కడిగావా మాకు? అత్తమ్మ కడిగింది అట్లా మాకు.
ఇక వద్దుగా
కడిగిన అత్తయ్య ముఖం కడిగినావా?
కడిగినా టీ పోసుకున్నా
కడిగిందంట.
Good good, very good.
నిన్న. అప్పలేమో
చాలే, మెత్తగా తీసి అలా కలిపేసేయి.
ఇట్నే నువ్వు తింటానంటే పెడతా,
చెయ్యక్క, నువ్వు ఎట్ట చేసి పెట్టినా తింటా నేను.
నీకే ఇవి. మేము మెత్తగా నూరుకొని చేసుకుంటాం
ఓకే.
నాకు బావకి ఇద్దరికి.
అంతే.
అప్పలేమి నీదా చల్లారింది మరి.
ఎందుకు నువ్వు వేసుకో మమ్మీ అప్పలు?
నువ్వు తెతలే
ఎందుకు అప్పలు తినబుద్ధి కావట్లే.
అవునా, పర్లేదా?
అయ్యో పిండి అయితే కలిపేసినాము. ఇది అంటే కొద్దిసేపు నానాలనేసి కొంచెం ఆయిల్ రాసి అయితే పెట్టినాం అనమాట గోధుమ పిండి. టీ అయితే అయింది ఫ్రెండ్స్. ఇక అందరం అయితే పోసుకొని అయితే తాగుతున్నాము. అప్పలు అయితే అక్క అయితే చేసింది కొన్ని, ఇక పిల్లలు అయితే అందులో అయితే తింటున్నారు.
కింద
కారపూస ఒకటి చేసిందారా? కారపూస ఒకటి అయితే చేసింది.
ఓకేనా?
కొంచెం మంచిగా కూర్చో.
టీవీ పెట్టుకోండి ఇక, నేను వీడియో తీస్తానని టీవీ ఆఫ్ చేసారు. బాగా చెప్పండి ఇక.
బాయ్
బాయ్.
బాయ్.
మళ్ళీ నవ్వుతుంది.
బాయ్ చెప్పవా అక్క? తను చెయ్యి.